హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anu's Kitchen. ఈరోజు ఈ వీడియోలో చింత చిగురుతో పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ పప్పు వేడివేడి అన్నంలోకి, రాగి సంగటిలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఈ చింత చిగురులో విటమిన్ సి అధికంగా ఉండడం వలన రోగనిరోధక శక్తిని పెంచుతుంది, హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఈ చింత చిగురు పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాము. 100 గ్రామ్స్ చింత చిగురు, ఒక కప్పు కందిపప్పు, 12 పచ్చిమిరపకాయలు, ఒక ఆనియను, 2 టమోటాలు తీసుకొని ఒక గిన్నెలోకి కందిపప్పు వేసుకొని వాటర్లో 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. ఇలా 2-3 సార్లు కడుక్కున్న తర్వాత 1 లీటర్ వాటర్ వేసుకొని ఇందులో ఒక స్పూన్ పసుపు, కొద్దిగా ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. కందిపప్పు ఉడికేలోపు 2 సార్లు బాగా కడుక్కొని ఆరబెట్టుకున్న చింత చిగురు తీసుకొని ఇందులో ముదురు కాడలు ఏమైనా పుల్లలు ఉంటే తీసేసుకోవాలి. ఇలా ముదురు కాడలు ఏమైనా ఉంటే తీసేసుకొని ఇప్పుడు ఈ చింత చిగురిని చేత్తో ఇలా బాగా నలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే టమోటాలు, ఆనియన్స్ ఇలా కట్ చేసుకొని పచ్చిమిరపకాయలు చిన్న చిన్నవిగా తుంచి పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు ఇలా తుంచుకున్నామంటే తొందరగా ఉడుకుతాయి. ఇప్పుడు మూత ఓపెన్ చేసుకొని కందిపప్పు ఉడికిందో లేదో చూద్దాము. కందిపప్పు ఇలా 80% ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమోటాలు, పచ్చిమిరపకాయలు వేసుకొని కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని 5-6 నిమిషాలు ఉడకనివ్వాలి. 5-6 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని టమోటాలు, పచ్చిమిరపకాయలు ఉడికినాయో లేదో చూసుకోవాలి. టమోటాలు ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత చింత చిగురు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. చింత చిగురు వేసుకున్న తర్వాత 3-4 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చింత చిగురు బాగా నలుపుకొని వేసుకున్నాం కదా, తొందరగానే ఉడికిపోతుంది. పప్పు ఇలా బాగా మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని కొద్దిగా చల్లారిన తర్వాత పప్పు గుత్తితో ఇలా మెదుపుకోవాలి. పచ్చిమిరపకాయలు ఇలా నలుపుకుంటూ మెదుపుకున్నామంటే మెత్తగా అయిపోతాయి.
పప్పు అంతా ఇలా బాగా మెత్తగా మెదుపుకున్న తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, తుంచి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు వేసుకొని ఆనియన్స్ బాగా రెడ్గా వేగే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా ఎక్కువే వేసుకోండి, బాగుంటాయి. పోపు అంతా ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మెదిపి పెట్టుకున్న పప్పు వేసుకొని, అలాగే గిన్నె కడుక్కున్న వాటర్ వేసుకొని పోపు అంతా పప్పులో కలిసేటట్టు ఇలా బాగా కలుపుకోవాలి. అంతే అండి, కమ్మటి చింత చిగురు పప్పు రెడీ అయిపోయింది. ఈ పప్పు వేడివేడి అన్నంలో వేసుకొని పక్కన కొద్దిగా వడియాలు పెట్టుకొని ఎండుమిరపకాయలు నలుపుకొని వడియాలు నంచుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.